ఇప్పటి వరకు చేసిన హీరోయిన్స్ వేరు, ఈ అమ్మాయి వేరు, వైష్ణవి. సో తనతో చేస్తున్నప్పుడు అంటే యాక్టింగ్ పరంగా, అంటే ఆమె కూడా పర్ఫార్మెన్స్ పరంగానే లాస్ట్ టైం బేబీ సినిమాకి అమ్మాయి బ్యాక్ బోన్ అయింది. సో పర్ఫార్మెన్స్ పరంగా మీరు ఎలాంటి ఛాలెంజెస్ తీసుకున్నారు? సిద్ధుతో చేస్తున్నప్పుడు మీరు ఎలా తీసుకున్నారు ఆ ఛాలెంజ్ బోత్ అండి?
సి ఇప్పుడు I feel that screen మీద ఒక పేరు ఎప్పుడైనా బాగుంది అని అనిపిస్తుందండి మీకు. Uh, మనం అందరం ఏమంటాం అంటే ఇద్దరు కెమిస్ట్రీ చాలా బాగుంది, ఇద్దరు పేరు చాలా బాగుంది చూడ్డానికి అంటారు కదా. దానికి కోర్ రీజన్ ఏంటంటే సార్, ఇద్దరికి యాక్టింగ్ వచ్చు బేసిక్గా, అంతే సార్, ఇంకేం లేదు. ఎందుకంటే నాకు శ్రద్ధా శ్రీనాథ్కి కృష్ణ అండ్ లీలాలో సూపర్ కెమిస్ట్రీ ఉందన్నారు చాలామంది. నార్మల్గా ఆఫ్ స్క్రీన్ మీరు మా ఇద్దరిని చూస్తే మేము ఇద్దరు ఇద్దరు అసలు వీళ్ళిద్దరి మధ్యలో నిజంగానే అంత కెమిస్ట్రీ ఉందని అనిపిస్తుంది మీకు. సో ఒక ఇద్దరి మధ్యలో కెమిస్ట్రీ ఉందంటే అర్థం ఏంటంటే వాళ్ళిద్దరు మంచి యాక్టర్లు అని అర్థం. సో మీరు మీరు బేబీకి అమ్మాయి బ్యాక్ బోన్ అన్నారు కదా, మీరు మీరు చూస్తారు రేపు జాక్కి కూడా అమ్మాయి బ్యాక్ బోన్. మీరు చూస్తే సినిమాలో అమ్మాయి క్యారెక్టరైజేషన్, ఆ అమ్మాయి క్యారెక్టర్కి ఉన్న రేంజ్ అదంతా చూస్తే ఈ సినిమాకి కూడా she'll be a backbone. నేను మస్తు చెప్పిన నీ గురించి, నువ్వు నా గురించి బాగా చెప్పు.
యాక్చువల్లీ ఒక యాక్టర్కి బాగా పర్ఫామ్ చేయడానికి ఆ లోపల నుంచి పుష్ రావాలంటే ఆపోజిట్ యాక్టర్ కూడా చాలా బాగా చే చేస్తే అది వస్తుంది. సో వర్సటైల్ యాక్టర్ అండి.
సో ఇంకొకటండి, మీ ఇద్దరి పరంగా కామనాలిటీ ఏంటంటే, అంటే మీరు యాక్ట్ చేస్తున్నప్పుడు బోత్ డిక్షన్ పరంగా కూడా యాక్ట్ చేస్తున్నట్టు ఉండదు, అంటే బిహేవ్ చేస్తున్నట్టు ఉంటుంది కదా. సో అది కొంచెం మీ ఇద్దరికి వర్కౌట్ అయిందండి, అంటే తనకు కానీ మీకు కానీ, అంటే ఓన్ ఎస్ ఎస్ ఎస్.
అంటే మీరు డైలెక్ట్ అంటున్నారు, బేసికలీ స్లాంగ్ అంటున్నారు. దీంట్లో నాకు స్లాంగ్ ఉండదండి, నేను నార్మల్ న్యూట్రల్ తెలుగు మాట్లాడతాను. తనకు కాస్త తెలంగాణ ఉంటుంది, కాస్త న్యూట్రల్ తెలుగు కూడా మాట్లాడుతుందండి సినిమా.
సిద్ధు గారు సిద్ధు గారు అందుకు కారణం ఏంటంటే ఇద్దరు ఒకరు హైదరాబాద్ ఒకరు సికింద్రాబాద్ టైప్ అన్నట్టు.
సార్
సో సో ఒకరు ఓల్డ్ సిటీ ఒకరు న్యూ సిటీ టైప్లో. సో ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉండబోతుందో సో జాక్లో చూడబోతున్నాం అని అర్థమవుతుంది.
సార్
సో నైస్ సాంగ్, చాలా బాగుంది. ఇప్పటివరకు కేవలం నెక్లెస్ రోడ్ మాత్రమే తెలుసు, ఈ పాట ద్వారా ఇంకా చాలా స్పాట్లు ఎత్తుకోవడానికి <laughs> రెడీ అవుతున్నట్టున్నారు. సో చాలా కుర్రాళ్ళని చెడగొట్టడానికి సిద్ధు స్టార్ బాయ్ ఒకడు చాలు ఇండస్ట్రీలో, రైట్?
నేను చెడగొట్టాలా సార్?
వాళ్ళని చూసి మీరు ఇన్స్పైర్ అవుతారు, మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి ఇంకో కొంతమంది ఇన్స్పైర్ అవ్వడానికి రెడీగా ఉన్నట్టున్నారు కదా
అది గివ్ అండ్ టేక్ అండి, అది మాకు గివ్ అండ్ టేక్ రిలేషన్షిప్ మాకు బాయ్స్కి.
సార్. అంటే స్టార్ బాయ్ ఇమేజ్ ఒక కష్టపడి తీసుకొచ్చుకున్నారు. ఒక దాన్ని చూస్తే అర్థమవుతుంది ఏంటంటే సిద్ధు ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖుషీలో ఏదైతే ఆ క్యారెక్టరైజేషన్ ఏ విధంగా ఉంటుందో ఆ తర్వాత తర్వాత హీరోల్లో, సో ఆ తర్వాత మళ్ళీ మీరు కనబడుతున్నారు.
Thank you అండి, thank
so so ఎలా అనిపిస్తుంది అంటే మిమ్మల్ని మీరు డిజైన్ చేసుకోవడం ఒక్కొక్క సినిమాకి? బొమ్మరిల్లు భాస్కర్ మీ మిమ్మల్ని ఏ విధంగా చెక్కారో ఆయన చేతుల్లో మీ చేయి పెట్టడం ఎలా ఉంది?
you.
అసలు నేను చేసిన సినిమాలో ఇంత పొయిటిక్ డెప్త్ ఉందని మీరు ఇప్పుడు నా క్వశ్చన్లో నాకు అర్థమైంది. మీరు ఎలా చే- ఆయన ఎలా చెక్కారు, మీరు మీ చేతిని ఆయన చేతిలో ఎలా పెట్టారు? అసలు అసలు ఈ క్వశ్చన్కి ఆన్సర్ అవసరం లేదు, అంత బ్యూటిఫుల్ క్వశ్చన్ ఇది. అంటే it's sir, మీరు చాలా అడిగారండి, నేను దేని సమాధానం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. మీ బేసిక్ సార్ కోర్ క్వశ్చన్ వస్తారు మళ్ళీ నా కోసం ప్లీజ్.
అంటే ఒకప్పుడు కళ్యాణ్ గారిని చూస్తే ఖుషిలో సో ఆ- ఆ- ఆ ఫ్లేవర్లో ఉండే, తర్వాత మళ్ళీ మీరు యూత్ని అట్రాక్ట్ చేసుకోవడానికి అదే వేలో వెళ్తున్నారు.
రైట్ రైట్ సార్, అది thank you అండి, it's huge. అర్థమైంది, thank you అండి, thank you for repeating the question. Firstly huge compliment compliment అండి కళ్యాణ్ గారితో కంపేర్ చేయడం, because I think ఒక ఒక ఫ్రీ స్టైల్ సినిమాలోకి ఒక క్యారెక్టరైజేషన్స్లో తీసుకొచ్చిందంటే అది కళ్యాణ్ గారే. Uh, అదే అంటారు కదా, ఆయన ఏదో తిక్క తిక్కగా ఉంటుంది కానీ దానికి లెక్క ఉంటుంది బేసిక్గా, right? So method to madness అంటుంది దాన్ని. So thank you very much. I think అది ఏదో నేను ప్లాన్ చేసి చేసింది కాదండి, అది అది జరిగిపోయింది అలాగా. నేను చూసిన లైఫ్ ఎక్స్పీరియన్స్ అన్నింటిలో వాటిలో అన్నీ కలుపుకుని ఏదో రాశాను. రాస్తే వాడు ఒకడు వింత మనిషిలాగా ఒకడు పుట్టేటిల్లు అని, సో అది వర్కౌట్ అయింది. సో అంతే సార్, అంత రాకెట్ సైన్స్ ఏం లేదు దానికి.
సార్, మీరు Pablo Pablo Neruda అని ఒకటి చేశారు అన్న, అది అది పేరా అండి ఏంటి?
Sir Pablo Neruda, yes sir,
అది చిన్న ఇది.
అది పేరండి. అది పాబ్లో నెరుడా అనేది <clears throat> ఒక చిలియన్ పోయెట్ అండి, ఆయన ఒక కవి. సో హీరో వాళ్ళ మదర్ పెడుతుందండి తనకు ఆ పేరు, that you know నువ్వు అంత పైకి వెళ్ళాలి జీవితంలో అనే ఒక కాన్సెప్ట్లో.
సనారే గారు. సో హాయ్ అండి, my self Hemamalini here. Song చాలా బాగుంది, లిరిక్స్ పర్టికులర్లీ యూత్ కనెక్ట్ అయ్యేలా ఉంది. అసలు మీకు ఈ సాంగ్ ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు సాంగ్ రాయడానికి ఎన్ని డేస్ తీసుకున్నారు, ఆర్ ఎల్స్ ఒక రోజులో రాస్తారా, వాట్?
ఆహ్, లేదు మేడం. ఈ సాంగ్ ఐడియా అయితే Bhaskar sir two thousand twenty టూలో చెప్పారనమాట. అంటే మామూలుగా జస్ట్ కూర్చున్నప్పుడు ఏదో కన్వర్జేషన్‌లో వచ్చింది. సో, దాని తర్వాత ఈ సాంగ్ ఇందులో పెట్టాలి. అంటే నార్మల్ సాంగ్ అయితే కాదు ఇది. ఆహ్, ఒక ఈ సాంగ్‌కి ఒక ఇంపార్టెన్స్ కూడా ఉంది ఈ సినిమాలో. సో, అందువల్ల ఈ సినిమాలో పెట్టాలి అని చెప్పి మళ్ళీ రీరైట్ చేయడం జరిగింది. చాలా డేసే తీసుకున్నాను మేడం. ఆహ్, సో, ఆయనతో వర్కింగ్ చేయడం అనేది నాకు చాలా చాలా మంచి ఎక్స్‌పీరియన్స్. చాలా నేర్చుకున్నాను కూడా. ఆహ్, అంటే నార్మల్‌గా ఒక సాంగ్‌ని ఆహ్, కూర్చుని వన్ వన్ టూ డేస్‌లో రాసేయడం వేరు. అసలు ఎలా ఆహ్, ఏమేం పార్ట్స్ తీ అసలు సాంగ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? మనం ఈ సాంగ్‌ని ఎందుకు చెప్దాం అనుకుంటున్నాం? కథలో ఈ సాంగ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది నేను తెలుసుకోగలిగాను ఈ సాంగ్ రాయడం వల్ల. సో, చాలా హ్యాపీ. అండ్ ఇంకోటేంటంటే ఆహ్, ఒక తెలుగు యాక్టర్, తెలుగు హీరోయిన్ వాళ్ళిద్దరికీ కలిసి ఒక సినిమా వస్తుంది. వాళ్ళకి రాయడం అనేది నాకు చాలా హ్యాపీ అనమాట.
యాక్చువల్లీ మీరు ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఉల్లాసంగా సాంగ్ రాశానన్నారు. You write it for natural star Nani and another natural star is like Siddhu.
అవును.
So ఇది ఎలా అనిపించింది మీకు, ఈ కాంబోస్ వెంట వెంటనే రావడం?
ఆహ్, లేదు మేడం. నేనైతే చాలా అదృష్టం అని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆహ్, యువతలో చాలా ఎక్కువ క్రేజ్ ఉన్న హీరోస్ అనమాట. నాని గారు గానీ, Siddhu గారు గానీ, అండ్ అలాగే వైష్ణవి గారు కూడా 'బేబీ' సినిమాతో చాలా మంచి ప్రజాదరణ పొందారు.
Exactly.
వాళ్ళకి రాయడం అనేది ఏదైతే ఉందో అంటే నా యొక్క స్కిల్‌ని మరింత ఎక్కువ ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సినిమా ఉపయోగపడుతుంది. అలాగే నేను కూడా ఎంతో కొంత ఈ సినిమాకు ఉపయోగపడ్డాను అని అనుకుంటాను ఈ పాట ద్వారా.
ఆల్ the best అండి సురేష్ గారు.
సరే, ఈ రోజు ఎక్కువగా మాట్లాడుకోవాల్సింది మీ గురించే. యాక్చువల్లీ కిస్ సాంగ్ ఇంత అద్భుతంగా మా అందరికి అందించారు. సో ఈ సినిమాలో ఎన్ని సాంగ్స్ ఉన్నాయి అండ్ how it is ఎలా, అండ్ ఈ సాంగ్కి మీకు ఎన్ని రోజులు కంపోజిషన్కి ఎన్ని రోజులు టైం పట్టింది?
నేను యాక్చువల్లీ ఇది ఒక్క సాంగే చేశానండి.
ఓకే,
ఆ, ఇది ఒక్క సాంగే చేశాను. యాక్చువల్లీ ట్యూన్ కంపోజ్ అంతా భాస్కర్ గారే చేసి నాకు ఇచ్చారండి. వన్ ఫ్రెండ్ కాల్ చేసి ట్యూన్ ఉంది సురేష్, మన జాక్ ఫిలింకి చేయాలి సిద్ధు గారిది అని అంటే, సరే సార్ అని చెప్పి ఆయనని స్టూడియోకి పిలవడం జరిగింది. ట్యూన్ పాడాక నాకు ఫోర్ వెర్షన్స్ చేశామండి. ఆ, ఇది థర్డ్ వెర్షన్. ఆ థర్డ్ వెర్షన్ని ఫైనల్ చేసి చేశారండి. Yeah, thank you, thank you so much.
చాలా బాగుందండి. All the very best. And one last question for Siddhu గారు. సో బొమ్మరిల్లు భాస్కర్ గారితో ఆరెంజ్లో చీమ ఏనుగు జోకులు చెప్పారు మీరు, మీ ఇద్దరు కాంబినేషన్లో మాకు గుర్తుండిపోయింది అది. సో ఈ సినిమాలో యాక్చువల్లీ టైటిల్ కాదు, కొంచెం క్రాక్ అని చెప్పి టైటిల్ ఇచ్చారు కదా.
ఈ సినిమాలో క్రేజీ కాన్సెప్ట్స్ చాలా ఉంటాయండి. అవును,
సో ఇలాంటి జోక్స్ తోటి నవ్విచ్చారు, ఇందులో ఇంకెట్లా ఉండబోతుంది?
అదే క్యారెక్టరైజేషన్ అండి. అది మీరు కొంచెం ఇంకొక I think in just week or so Bobby గారు ట్రైలర్ ఎప్పుడు సార్? ట్రైలర్ వచ్చేస్తే మీకు you'll understand the scale of the film. And మీరు ఆల్రెడీ వచ్చిన టీజర్లో కూడా చూశారు కదా, బుర్కా వేసుకుని ఉంటాడు, మల్టిపుల్ ప్లేసెస్లో ఉంటాడు. సో ఒక్క వన్ వీక్లో you'll get a good understanding. Thank you అండి, thank you very much sir.
Siddhu గారు ఇక్కడ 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 అయితే ఇందాక థియేటర్ సీన్ అంటే కిస్ సాంగ్లో థియేటర్ సీన్లో బాలయ్య గారు ఫ్యాన్ కాబట్టి డాకు మహారాజ్ వేసారా?
Ma'am నేనేలేదండి, లొకేషన్కి వెళ్ళే టైంకి ఆల్రెడీ అది పెట్టేసి ఉంచారు. నాకు తెలిసి బాలాబ్రో నా ఫ్రెండ్ కాబట్టి మా వాళ్ళు ఆల్రెడీ అర్థం చేసుకుని పెట్టేసినట్టున్నారు.
ఓకే, అయితే ఆ, ఈ లవర్ బాయ్ కావచ్చు, ఈ ట్రాక్ కాకుండా యాక్షన్ మూవీని మీ నుంచి ఎక్స్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పట్టుకున్నారు, వదలట్లే మీరు అసలు.
మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఫ్యాన్స్గా.
లేదు, నెక్స్ట్ మీరు తెలుసు కదాలో బా అది కూడా లవ్ స్టోరీ, మళ్ళీ ఇద్దరు ఉన్నారు దాంట్లో అయితే. ఆ సినిమాకి కూడా మనం మాట్లాడకూడదు, దాని తర్వాత సినిమాకి మాట్లాడదాం. బట్ లేదు, see like I said, love is a big part of our life. Love is a very very big part of our life. So అది హండ్రెడ్ పర్సెంట్ మన సినిమాలో ఉంటుంది లవ్ అనేది. బట్ లవర్ బాయ్ అనే కాదు, మీరు జాక్ చూస్తే మీకు యాక్చువల్లీ అర్థమైపోతుంది, this is not just a love story. It's ఒక ఇది ఒక young youthful sensational mass commercial అట్లా అన్ని అన్ని ఇది block buster.
ఆల్.
Hat step viral చేయాలి ఇక్కడ ఉన్న వాళ్ళందరి ముందే చెప్తున్నా. ఓకే కదా, చీర కాదు మావాడు చేస్తాడు, నాస్టీ స్టార్. సో అన్నీ ఉంటాయండి దీంట్లో. It's not just a love story, but ప్రతి సినిమాలో లవ్ ఉంటుందండి. ఇంకా నేను ఎంత డీప్గా సమాధానం చెప్పాలనుకున్నా కూడా రావట్లేదు, అది లవ్ అయితే ఉంటుంది.
సిద్ధు గారు.